ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 22, 23 వచనాలు. స్త్రీలారా, ప్రభునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. క్రీస్తు సంఘమునకు శిరస్సై ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరస్సై ఉన్నాడు. క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, పురుషులారా, క్రీస్తు సంఘమునకు శిరస్సై ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరస్సై ఉన్నాడు గనుక పురుషుడు భార్యతో సంరక్షకుడును పోషకుడునై ఉన్నాడని భావం. భార్యకును భర్తకును మధ్య మరియు క్రీస్తునకు సంఘమునకును మధ్య గల సామర్థ్యమును పౌలు ఇక్కడ చూపించుతూ ఉన్నాడు. సంఘము క్రీస్తు యొక్క పెండ్లి కుమార్తె అయి ఉన్నది. భర్త కుటుంబంలో వహించు పాత్ర క్రీస్తు సంఘంలో వహించు పాత్ర ఒంటిదై ఉన్నది. ఈ పాత్ర శిరస్సుగా వర్ణింపబడినది. అనగా శిరస్సు అయిన క్రీస్తుకు శరీరమైన సంఘమే. అన్ని విషయాలలో అది లోబడవలేను. సంఘము క్రీస్తుకు లోబడినట్లుగా భార్యలు కూడా ప్రతి విషయంలో తమ పురుషులకు లోబడవలేను. క్రీస్తే సంఘమునకు శిరస్సు అయి ఉన్నాడు. దేవుడే సంఘమునకు ఆయనను శిరస్సుగా నియమించాడు. ఆయన సంఘమును పోషించు శిరస్సుగా, నింపుతున్న శిరస్సుగా, పనిచేయుచున్న శిరస్సుగా ఉన్నాడు. సంఘము ఆయన శరీరము. శరీరం యొక్క సర్వశక్తులు ఆయన యందు ఇమిడి ఉన్నవి. ఆయనే సర్వాధికారి. ఎఫెసీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 16వ వచనాన్ని గమనిస్తే ఆయన శిరస్సై ఉన్నాడు. ఆయన నుండి సర్వ శరీరం చక్కగా అమర్చబడి తనలోనున్న ప్రతి అవయము తన తన పరిమాణము చొప్పున పనిచేయుచుండగా ప్రతి కీలు వలన కలిగిన బలము చేత అతకబడి ప్రేమయందు తనకు క్షేమాభివృద్ధి కలుగునట్లు శరీరమునకు అభివృద్ధి కలగజేసి కొనుచున్నదని వాక్యం సెలవిస్తూ ఉన్నది. అలాగనే కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 18వ వచనంలో సంఘమను శరీరమునకు ఆయనే శిరస్సు. ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తము ఆయన ఆది అయి ఉండి మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడు ఆయనని తెలియజేస్తూ ఉన్నాడు.
పరిశుద్ధాత్మ కార్యము ద్వారాను తన శిష్యుల సాక్ష్యము ద్వారాను క్రీస్తు తన సంఘమును కట్టుచూ ఉన్నాడు. మత్తయి సువార్త 16వ అధ్యాయం 18వ వచనంలో, మరియు నీవు పేతురు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలవనేరవని నేను నీతో చెప్పుచూ ఉన్నానని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. అంతేకాక సంఘముల మధ్య ఆయన సంచరించుతూ ఉన్నాడు. ఆయన సంఘము చేయుచున్న క్రియలను దాని స్థితిని ఎరిగి ఉన్నాడు గనుక మారు మనసు పొందవలనని కోరుతూ అద్భుతమైన వాగ్దానాలను అనుగ్రహించాడు. ప్రకటన గ్రంథము 2-3 అధ్యాయాలను మనం గమనిస్తే క్రీస్తు సంఘమును ప్రేమించి తనను తాను దాని కొరకు అప్పగించుకున్నట్లుగా గమనించవచ్చు. కనుక దానిని మహిమగల సంఘముగా తన ఎదుట నిలవబెట్టుకునవలనని ఇప్పుడు సంఘమును పరిశుద్ధపరచుతూ ఉన్నాడు. కనుక ప్రియులారా, లోకము యొక్క వశము కాకుండా, శరీర ఇచ్చలకు లోను కాకుండా, సాతాను వశము కాకుండా అనుదినము ఆయన మనలను కాపాడుచూ ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.